అరే ఇదేం సెక్యులరిజమో నాకు అర్థం కాదు. స్కూళ్ళలో నుంచి కూడా ఏం సార్ సెయింట్ థామసా స్కూల్ పేరు? మీ దాంట్లో ఏమంటారు స్కూల్ పాట అని పొద్దున్నే వందే మాతరం కంటే కూడా వాడిస్తారు కదా, గప్పుడు మా హిందూ పోరగాళ్ళు కూడా వాటిని వాడతారు కదా, మీకేం తప్పనిపించలే? అలా చేయడం తప్పనిపించలే? కానీ జై శ్రీరామ్ అని పలకరిస్తే మీకు తప్పుగా కనబడ్డదా? బరాబర్ అంటాం జై శ్రీరామ్. మాకు గుడ్ మార్నింగ్లు, గుడ్ ఆఫ్టర్నూన్లు, గుడ్ ఈవినింగ్ల కంటే ఆ ఇంగ్లీష్ వాడు నేర్పించిపోయిన కూతల కంటే ఏ పనికి ముందైనా జై శ్రీరామ్ అంటే మస్తు బలం వస్తుంది. ధర్మబద్ధంగా బ్రతకడం ఎలానో తెలుస్తుంది. తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళినా సరే ఆనందంగా ఎలా ఉండాలో తెలుస్తుంది. భార్యను రాకాసురుడు ఎత్తుకుపోతే ఒక్క మాట చెప్తే మొత్తం సైన్యంతో తమ్ముడు వస్తాడని తెలిసినా కూడా కాదు, 14 ఏళ్ల వనవాసంలో ఎలాంటి దాన్ని ఉపయోగించుకోకూడదని పడ్డ కష్టాలు గుర్తొస్తాయి. ఆ తర్వాత రాజ్యం ముఖ్యమా లేకపోతే పర్సనల్ లైఫ్ ముఖ్యమా అంటే నాకు రాజ్యమే ముఖ్యమన్న రాముడు గుర్తొస్తాడు. తమ్ముళ్ళ కోసం నిలబడ్డ అన్న గుర్తొస్తాడు. అలాగే ప్రజల కోసం పరితపించిన ఒక లీడర్ గుర్తొస్తాడు. అసలు రామరాజ్యంలో ప్రతిదీ కూడా అసలు ఒకరికి ఆదర్శంగా నిలిచే అంశమే. ఎంత నేర్చుకున్నా ఎంత చదివినా మళ్ళీ చదవాలనే అంశమే. రాముని తలుచుకుంటాం బరాబర్.